పిల్లలు అడక్కపోయినా సరే మనం వాళ్ళు అన్నీ ఇచ్చేస్తున్నారండి. వాళ్ళ పనులన్నీ వీళ్ళే చేసి పెడతారు. వాళ్ళ అసైన్మెంట్లు కూడా వీళ్ళే చేసి పెడతారు. మార్కులు 100కు 100 వస్తాయి ఇంటర్నల్లో. కాలేజీలోని స్కూల్లోని ఫైనల్ ఎగ్జామ్స్లో వీళ్ళే అసైన్మెంట్లు చేస్తారేటండి? చేయరు కదా. మార్కులు తక్కువ వస్తే క్యాస్ట్ ఫీలింగ్ అంటారు, లేదనుకుంటే టీచర్స్ కావాలనే అనగదొక్కేశారంటారు. అన్నీ కాదండి, అది వాళ్ళ పనులన్నీ నువ్వే చేసేస్తున్నావు. బొమ్మరీల పెంపకం, వాళ్ళకి సంబంధించిన అన్ని వర్కులు నువ్వే చేసేస్తున్నావు. వాళ్ళకి కనీసం కొంచెం కూడా ఎక్స్పోజర్ లేకుండా బయటికి వెళ్తే పాడైపోతారు, వాళ్ళతో కలిస్తే పాడైపోతారు, నువ్వు ఒంటరిగా వెళ్ళవు, నేనే కారు మీద తీసుకెళ్ళి డ్రాప్ చేసి వెనక్కి వస్తాను, నీకు ఏదైనా అయిపోతాను, అసలు నమ్మద్దు, అందరూ పాడైపోతారు, తిరిగి పాడైపోతారు, తిరిగి పాడైపోతారు, తిరిగి తిరిగి పాడవకుండా రావడం అనేది పేరెంటింగ్లో positive parenting అండి. తిరిగితే పాడైపోతే తిరిగితే పాడైపోతారు, నీ దగ్గర కూర్చున్నావు, వాళ్ళ ప్రాబ్లమ్ స్కిల్స్, ప్రాబ్లమ్ని పరిష్కరించే ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ నీకు వస్తాయా? ఎందుకంటే అన్ని ప్రాబ్లమ్స్ నువ్వు కదా సాల్వ్ చేస్తుంటా, నువ్వు సాల్వ్ చేస్తున్నావు కదా. పేరెంటింగ్లో రకరకాల పేరెంటింగ్లు ఉంటాయి. నేను అమ్మా నాన్న పిల్లలను బుక్ రాసాను, దాంట్లో బాగా చదవండి. అది మీరు ఆన్లైన్లో గ్రో హెల్దీ వెల్దీ వైజ్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఆ బుక్ మీకు ఆన్లైన్లో మీకు డౌన్లోడ్ అయిపోతుంది. దాంట్లో అయితే డిస్కౌంట్లు కూడా ఉంటాయి. నా దగ్గర డైరెక్ట్గా కొనుక్కోవడం కంటే దాంట్లో కొనుక్కుంటే డిస్కౌంట్స్ కూడా ఉంటాయి. రకరకాల పేరెంటింగ్లు ఉంటాయి. ఆ పేరెంటింగ్లో ఒక రకం పేరెంటింగ్ ఏంటంటే Helicopter Parenting అంటాం. రెక్కలు కట్టుకుని పిల్లలు ఎక్కడుంటే అక్కడ అన్ని ప్రాబ్లమ్స్ వీళ్ళ ఆఖరికి చెక్ అంటే ఏంటి, డీడీ అంటే ఏంటి, డబ్బు డిపాజిట్స్ ఏంటంటే అవేవి తెలియవండి. అయితే మొబైల్ తెలుసు, లేదంటే చదువు తెలుసు. పిల్లలు పాడైపోతారేమో పాడైపోతారేమో అని చెప్పేసి అన్ని పనులుని ఎక్కడికి కనీసం వాడు ఏ పని చేసుకోకుండా తల్లిదండ్రులు అన్ని పనులు చేసి పెట్టేస్తున్నారు. They become dependence. Software ఉద్యోగాలు చేసి సాఫ్ట్గా మారిపోతున్నారు. ఏదైనా చిన్న కష్టం వస్తే తట్టుకోలేరు. ఆ కష్టాన్ని ఎలా అధిగమించాలో కూడా వీళ్ళకి తెలియదండి. త్వర త్వరగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు, త్వర త్వరగా ఎడిక్షన్స్ గురవుతున్నారు, ఒంటరితనం పెరిగిపోతుంది. ఎందుకంటే సోషల్ స్కిల్స్ లేవు కదా. వాళ్ళ అమ్మా నాన్నకు ఉన్నాయి కాబట్టి వాళ్ళ అమ్మా నాన్న స్కూళ్ళు కాలేజీలో జాయిన్ చేయించడం దగ్గర నుంచి అన్ని పనులు చేయడం వరకు అమ్మా నాన్నలే చేసి పెడుతున్నారు. పేరెంట్స్ అంటే పేరెంట్స్ అని, పేరెంట్స్ అంటే రెంట్లు కట్టే వాళ్ళలాగా అయిపోయారనమాట. ఎన్ని రకాలుగానే సరే డబ్బులు ఇచ్చేస్తారు. కార్లు కొంటారు, బైకులు కొంటారు, మొబైల్ కొంటారు. డబ్బు పెట్టి విపరీతమైన డబ్బు పెట్టి స్కూళ్ళు కాలేజీలో జాయిన్ అవుతారు. PP1 LKG నుంచి లక్ష లక్షల ఫీజులు కట్టి జాయిన్ చేసేస్తున్నారు. అమ్మా నాన్న అంటే ఏటీఎంలుగా మారిపోయారు. వాళ్ళకి ఏ పనులు రావడం లేదు, కేవలం చదువుకు తప్పించి ఇంక దేనికి వాళ్ళు పనిచేయరండి.
ఎవరు తప్పు ఎవరు కాదు తెలుసుకోవాలంటే నలుగురితో కలవాలి. వీడు పలానా వాడు మంచోడు, వాడితోటి కలు, పలానా వాడు మంచోడు కాదు, వాడితో మాట్లాడొద్దు, పలానా కోర్సెస్ తీసుకో, పలానా బట్టలు వేసుకో, నీకోసం ఎంత ప్రేమ ఉంది మీ డాడీకి, ఎన్ని చూసావు, ఎంత కష్టపడుతున్నాడు, పలానా వాళ్ళతో మాట్లాడొద్దు, పలానా కారు నీకు బాగుంటుంది, పలానా డ్రెస్ బాగుంటుంది, పలానా కోర్సు నీకు నచ్చుతుంది, ఈ కోర్సులోనే గొప్ప వాళ్ళు అవుతారని చెప్పేసి అన్ని డెసిషన్స్ కూడా తల్లిదండ్రులు తీసేసుకుంటారు. ఇంక ఆలోచన శక్తి ఏం పెరుగుతుంది? వాడికి ఏముంటుంది బుర్ర, వాడు ఏ విధంగా గ్రో అవుతాడు? నేను ఎప్పుడు చెప్తాను హెల్దీ వెల్దీ వైజ్ అని చేసి, గ్రో హెల్దీ వెల్దీ వైజ్ అనే యాప్ అందుకే పెడతా, గొప్ప వాళ్ళు అవ్వడం కోసం. నీకు సమస్య పరిష్కార శక్తి రావాలంటే సమస్యను ఫేస్ చేయడం రావాలి. తప్పులు చేసినప్పుడు దిద్దుకోవడం మీరు నేర్పాలి. ఏది తప్పు ఏది కాదు నేర్పాలి. సొంతంగా నిర్ణయాలు తీసుకోవాలి, సొంతంగా తన పనులు తను చేసుకోవాలి, సొంతంగా ట్రావెలింగ్ కావచ్చు మరొకటి కానీ చేసుకోవాలి. వీడు తప్పాడైతే వాడి నుంచి దూరంగా ఉండడం ఎలాగే, వీడు మంచోడైతే వాడి నుంచి దగ్గరగా ఎలా ఉండడం అనేది సంస్కారం నేర్చుకోవాలి. నేను రాసిన బుక్ పర్పస్ అది, అమ్మ నాన్న పిల్లలు emotional intelligence. తిరిగితే పాడైపోతుంటారు, తిరిగి తిరిగి పాడవకుండా రావడం అనే స్కిల్ మీరు నేర్పండి. తిరగడం వల్ల సోషల్ స్కిల్స్ డెవలప్ అవుతాయి, సాఫ్ట్ స్కిల్స్ డెవలప్ అవుతాయి, ఇంటర్పర్సనల్ రిలేషన్స్ డెవలప్ అవుతాయి, గ్రూప్ని ఎక్స్పోజ్ చేయడం డెవలప్ అవుతుంది, మైకిల్లో మాట్లాడడం డెవలప్ అవుతుంది, గ్రూపులో డిస్కస్ చేయడం డెవలప్ అవుతుంది. మీరు ఇంట్లో పెట్టి కూర్చుంటే మీ అమ్మ నాన్న అందరు పిల్లలకి డబ్బులు పెడుతున్నారు, మీరు కూడా డబ్బులు పెడుతున్నారు, మీ పిల్లల్ని రూమ్లో పెట్టేసి చదువు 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 అంతే తప్పించి వాడికి చాలా స్కిల్స్, WHO వాళ్ళు చెప్పిన 21 స్కిల్స్లో 1-2 స్కిల్స్ కూడా వాడికి ఉండడం లేదండి. సోషల్ స్కిల్స్, జీవన నైపుణ్యాలు. కాబట్టి Helicopter Parenting లాంటివి చేయకండి. మీ పిల్లల మీద మీకు ఎంత ప్రేమ ఉన్నా సరే ఆ పనులు మీరు ఇంట్రెస్ట్ చేసి ఆ పనులు ఎలాగవుతున్నాయో చూసి తప్పొప్పులు అంటే దిద్దండి, వాళ్ళకి వాళ్ళు చేసుకునేటట్టు చేయండి, స్నేహితులను కలిసేటట్టు చేయండి, సొంతంగా వాళ్ళు వాళ్ళు నిర్ణయాలు తీసుకునేటట్టండి. ఏ కోర్సు ఇష్టమో కనుక్కోండి, ఆ కోర్సు సంబంధించిన మీరు గైడెన్స్ ఇవ్వండి. చూజింగ్ కెపాసిటీ అతనికి చెప్పాలి, సాధక బాధకాలు మీరు చెప్పగలగాలి. ఎక్కడికి వెళ్తే ఏం జరుగుతుంది, ఎక్కడికి వెళ్తే ఏం చేద్దాం. మా నాన్న పెళ్లి సినిమాలో శ్రీకాంత్కి పలానా టేబుల్ దగ్గర కూర్చో, పలానా భోజనం చేయి, పలానా కూర తిను, పలానా కూర ఎలాగో, అలాగే బొమ్మరిల్లు సినిమాలో ప్రకాష్ రాజు సిద్ధార్థకి అది తిను ఇది తిను ఇలా తినకూడదు, అతనితో సంబంధం లేకుండా ఇతను అన్ని పనులు చేసేస్తుంటాడు, ఇప్పటికీ నా చెయ్యి నీ చేతిలో ఉంది నాన్న అంటాడనమాట. ఈ బొమ్మరిల్లు పేరెంటింగ్లు, హెలికాప్టర్ పేరెంటింగ్లు, మా నాన్న పిల్లలు ఉన్న కృష్ణరాజు పేరెంటింగ్లు ఇవన్నీ పక్కన పెట్టి మీరు positive parenting నేర్చుకోండి, ప్రొయాక్టివ్ పేరెంటింగ్ నేర్చుకోండి, emotional intelligence నేర్చుకోండి. పిల్లలు ఏం కావాలి, ఎలా నేర్పాలి, ఎలా పెంచాలి అనేది మంచి పుస్తకం అండి. అమ్మ నాన్న పిల్లలు. ఆఫ్టర్ ఆల్ మీరు బయటకు వెళ్ళి చిన్నది ఏదో తింటే అంత అంత 200 రూపాయలు మాత్రమే.
Grow healthy wealthy wise అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అక్కడికి వెళ్ళి మీరు ఆర్డర్ పెట్టుకోండి. పిల్లల్ని ఎలా పెంచాలో మీకు అర్థమవుతుంది. మీ ఎమోషన్స్ ఎలా మెయింటైన్ చేసుకోవాలో మీకు అర్థమవుతుంది. మీరందరూ గొప్ప కావాలని కోరుకుంటున్నాను. ఇది నచ్చితే లైక్ చేయండి, బాగుంటే బాగుందని కామెంట్ బాక్స్లో పెట్టండి. అండ్ ఆల్సో సోషల్ మీడియా స్టేటస్లో, సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. ఎక్కువ మందికి గ్రో హెల్దీ వెల్దీ వైజ్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోమని చెప్పండి. మీ అందరికీ ఏదైనా సరే ట్రైనింగ్ స్కిల్స్ ఉంటే, కంటెంట్ ఉంటే, క్రియేటర్స్ అయ్యి ఉంటే మీ అందరూ కూడా డబ్బు సంపాదించడానికి మా ప్లాట్ఫామ్లో మిమ్మల్ని ట్రైనర్గా పెట్టుకుంటాం. మీరు ఏది నచ్చితే, మీకు ఏది వస్తే అది కుకింగ్ కావచ్చు, మొక్కలు పెంచడం కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, ఎల్కేజీ నుంచి పీజీ పిహెచ్డి వరకు ఏదన్నా మీకు సబ్జెక్ట్లో గ్రిప్ కావచ్చు, సాఫ్ట్వేర్ కావచ్చు, C+ కావచ్చు, సి అనాలిటిక్స్ కావచ్చు, పైథాన్ కావచ్చు, టెస్టింగ్ టూల్స్ కావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, మెషిన్ లెర్నింగ్ కావచ్చు, ఆఖరికి మొక్కలు పెంచడం కావచ్చు, కుక్కల్ని ఎలా తీర్చిదిద్దాలి కావచ్చు, ఏ టాపిక్ ఉన్నా సరే ఆ టాపిక్ మీకు వస్తే మీరు కోర్స్ క్రియేట్ చేస్తుంటే ఆ కోర్స్ మీరు మా ప్లాట్ఫామ్ ద్వారా అమ్ముడవుతుంది, మీకు డబ్బులు వస్తాయి, నిరుద్యోగులకి ఉపయోగపడుతుంది, గృహిణులు ఇంట్లో కూర్చుంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ ఉద్యోగాలు చేసే వాళ్ళకి పార్ట్ టైం సంపాదన వస్తుంది, ప్యాసివ్ ఇన్కమ్ మీకు వస్తుందండి. రికార్డెడ్ ప్రోగ్రామ్ చేయొచ్చు, లైవ్ ప్రోగ్రామ్ చేయొచ్చు, వెబినార్లు ఇవ్వచ్చు, మీ బుక్స్ ఉంటే అమ్ముకోవచ్చు, మెటీరియల్ ఉంటే అమ్ముకోవచ్చు, ఏదైనా సరే నా ద్వారా మీకు సాధ్యం అవుతుంది. మీరందరూ గొప్ప వాళ్ళు అవ్వాలి, డబ్బు సంపాదించాలి. Grow healthy wealthy wise, transform your mind, transform your life. The tag line. Bye, all the best.